పురాతన భారతదేశ చరిత్రలో గాలిపటాలు ఎగరేసినట్లు ఆధారాలు ఉన్నాయి. అయితే ఎందుకు ఎగరేశారనే దానికి ఖచ్చితమైన కారణాలు తెలియకపోయినా కొన్ని బలమైన వాదనలు ఉన్నాయి. పండగలంటేనే ఉల్లాసంగా జరుపుకోవాలి అంటారు కదా. అలా హిందూ పండుగల్లో ఉత్సాహాన్ని నింపే ఏదో ఒక అంశం ఉంటుంది. అలాగే ఈ పండుగలకు స్నేహితులతో కలిసి గాలిపటాలను ఎగరేసి ఆనందంగా గడపడానికి ఇదో కారణమని కొందరు అంటారు. అలాగే రోగాలు వ్యాపించే ధనుర్మాసంలో ఈ పండుగ వస్తుంది కాబట్టి ఎండలో గడిపితే చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవని మరికొందరు నమ్ముతారు. గాలిపటం గాలిలో ఎగిరే ప్రక్రియను మన జీవితంతో పోల్చి చెబుతారు. సరైన ఆధారం, నియంత్రణ ఉంటే మన జీవితం కూడా గాలిపటం మాదిరి అందరూ తలెత్తి చూసేంత ఉన్నతంగా ఉంటుందని విశ్వసిస్తారు. ఏది ఏమైనప్పటికీ గాలిపటాలతో పండగకి ప్రత్యేక అనుబంధం ఉంటుంది. సికింద్రాబాద్లో పరేడ్స్ గ్రౌండ్లో 13 నుంచి 15 వరకు గాలిపటాల ఫెస్టివల్ జరుపుతారు.